అయితే డాక్టర్ గారు, ఇందాక మీరు ఒకటి చెప్పారు, బెల్లం తినే వాళ్ళకు కూడా Diabetes వస్తుందని. కానీ చాలామంది షుగర్ అంటే చక్కెర తినే వాళ్ళు అయితే తినకూడదు, కానీ బెల్లం తీసుకోవచ్చు అని చెప్పి చెప్తూ ఉంటారు కదా. ఇది
అదే అంటే ఇప్పుడు కూడా అంటే ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే మోతాదుకి మించి ఎక్కువ తీసుకోవడం అనమాట. ఇప్పుడు if they are fond for eating,
హ్మ్. అంటే షుగర్ని షుగర్ని అవాయిడ్ చేస్తారు, కానీ బెల్లం తినొచ్చు, ఓకే బెల్లంని వాటర్ పాలల్లో కలిపి తీసుకోవచ్చు, ఇట్లాంటివి చెప్తూ ఉంటారు కదా.
అదే గుడానికి కూడా ఏంటంటే అదే సర్టన్ లిమిటేషన్స్.
ఓకే.
ఇప్పుడు ఒక్కొక్క సీజన్, ఇప్పుడు మనము ఈ సంక్రాంతి ఫెస్టివల్లో మనకు అరిసెలు అనేసి చేస్తారు.
హ్మ్. హ్మ్.
It is made up of with that guda.
హ్మ్.
Guda is having high Brahmana quality, అంటే it is having heaviness ఇస్తుంది, ప్లస్ అంటే లోపల ఉండే అభిషంది కారకాలని పెంచుతుంది అనమాట.
okay. హ్మ్. ఓకే.
ఇప్పుడు Diabetes అనేది కారణాలు ఇంకా డీప్గా మనం ఆయుర్వేదిక్ పరంగా వెళితే అది అంటే మోడర్న్లో కాన్సెప్ట్ ఏంటంటే జస్ట్ బ్లడ్లో షుగర్స్ ఉన్నప్పుడు మనం షుగర్ని తగ్గించాలంటే ఇన్సులిన్ ఇస్తే తగ్గించే ప్రాసెస్.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఆయుర్వేదిక్లో ఏం చెప్తారంటే క్లేద వృద్ధి అంటారు. అంటే క్లేద వృద్ధి అంటే ఇప్పుడు డయాబెటిక్ సిమ్టమ్స్ మనం ఒకసారి చూసుకున్నప్పుడు అంటే డయాబెటీస్లో రెండు రకాలు ఉంటుంది, రెండు రకాలు ఉంటుంది.
హ్మ్. హ్మ్. లక్షణాలా? ఓకే.
ఒకటి ఇన్సులిన్ డిపెండెంట్ Diabetes, ఒకటి non insulin diabetes dependent.
Okay. Okay. Type one, type two.
Type one diabetes insulin dependent, అది మోస్ట్లీ చిన్నపిల్లల్లో వస్తుంది.
అవును.
అంటే అంటే చిన్నప్పటి నుంచే వాళ్ళకి ఇన్సులిన్ ప్రొడక్షనే ఉండదు బాడీలో.
హ్మ్. Okay.
It is a genetic defect or we are అంటే that by బర్తే వాళ్ళకి చిన్నప్పటి నుంచే వాళ్ళకి ఇన్సులిన్ ఇంజెక్షన్ ఫామ్లోనే డైరెక్ట్గా ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది.
హ్మ్. బై బర్తే వాళ్ళకి ఆ ప్రాబ్లంతో ఉంటారు. హ్మ్.
అదే దాంట్లో మళ్ళీ ఇడియోపతిక్ కాజెస్ కూడా ఉన్నాయి. అంటే ఇది ఇమ్యూన్ బూస్టింగ్, అంటే ఇమ్యూనిటీ ఫస్ట్ నుంచే వాళ్ళకి లేకపోవడం వలన అలాంటివి వస్తాయి.
ఓకే. హ్మ్.
రెండో కారణాల్లో చూస్తే ఇది మనకు burning problem, eighty to eighty five percent non insulin.
హ్మ్.
మన ఇన్సులిన్ కొద్ది గొప్పనే రిలీజ్ అవుతుంది కానీ ఫుల్ ఫ్లెడ్జ్ అంటే బాడీకి ఎంత అవసరమో అంత రిలీజ్ కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇన్సులిన్ మనకు కానీ లేకపోతే మనం ఏదైతే ఆహారం తింటామో it won't be turn into the energy.
హ్మ్.
అంటే ఇన్సులిన్ మనం తిన్న ఆహారాన్ని షుగర్స్ని ఎనర్జీ ఫామ్లోకి తీసుకుని వెళ్ళేదే ఇన్సులిన్ అనమాట.
హ్మ్.
ఆ ఇన్సులిన్ వల్లనే we are getting energy towards our cell. అంటే it is a key element to our body. అంటే ప్రతి దాంట్లో ఉండే ఆక్సిజన్ కానీ లేకపోతే షుగర్స్ కానీ ప్రతి ఒక్క అవయవానికి చేరాలి అంటే ఇన్సులిన్ అనేది లేనిదే మనం we cannot turn to the energy form.
హ్మ్. హ్మ్. Okay.
అందువల్ల ఇన్సులిన్ అనేది మనకు ఈ ప్యాంక్రియాస్ గ్లాండ్లో చాలా కారణాలు కూడా ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ప్యాంక్రియాస్లో ఎనీ ట్యూమర్స్ ఫామ్ అయినా కొంతమందికి ఆ రూపంలో కూడా రావచ్చు, కొంతమందికి ఏదన్నా అదర్ కారణాలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఫ్రీక్వెంట్ అబార్షన్స్ లేడీస్లో వాళ్ళకు కూడా ఇప్పుడు Diabetes వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
అదేవిధంగా Heart problems, కొన్ని రకాల స్టెరాయిడ్స్, ఇట్లాంటి వాటి వల్ల కూడా ప్యాంక్రియాస్ will be damage అనమాట.
హ్మ్.
సో ఇవన్నీ కారణాలు మోడర్న్ కారణాలు ఉంటే, ఆయుర్వేదిక్లో ఆశా సుఖం స్వప్న సుఖం దది గ్రామ్యోదక అనుప, ఇవన్నీ కూడా ఇంకొక కారణాలు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇవన్నిటికీ ఏంటంటే ఈ Diabetes అసలు వచ్చిందా లేదా అనేది మనం how we should be confirm అంటే We have to అంటే త్రీ పీస్ అంటారు, అదే త్రీ పీస్ అంటారు.
హ్మ్. అంటే ఫస్ట్ లక్షణాలు. ఆ!
అంటే పాలీయూరియా, పాలీడిప్సియా, పాలీఫేజియా అంటారు.
ఓకే. ఓకే.
దాంట్లో ఎక్కువ ఆకలి ఆకలి ఉండడం, ఎక్కువ దాహం, అంటే ఎక్కువ దాహం ఉండడం, ఇంకొకటి ఎక్కువ you urination పోవడం, అంటే ఫ్రీక్వెంట్ యూరినేషన్.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అంటే ఇటు మోడర్న్ ఎత్తుకున్నా మా దాంట్లో క్లేద వృద్ధి అంటాం.
హ్మ్. హ్మ్.
అంటే క్లేదం అంటే wateriness we should be increase in the body, hence the body is going to pass on through urine.
Okay. okay. హ్మ్.
అంటే దాన్ని క్లేద వృద్ధి అంటాం.
హ్మ్. అంటే ఆ ప్రోటీన్స్ అన్నీ యూరిన్ త్రూ బయటికెళ్ళిపోతాయి.
ప్రోటీన్స్ అన్నీ యూరిన్ అంటే కీటోన్ బాడీస్ అంతా కూడా యూరిన్ ఫామ్లో వెళ్తాయి.
ఓకే. హ్మ్.
ఈ క్లేద వృద్ధి అనేది ఎందుకు జరుగుతుంది అనేసి అంటే ఇట్లానే బాడీలో షుగర్స్ ఎక్కువ అయిపోవడం, ఇన్సులిన్ ఎనర్జీగా దాన్ని మార్చలేకపోవడం, ఈ షుగర్స్ అన్నీ ఉండడం వల్ల వాడికి ఏంటంటే ఎక్కువ ఆకలి రావడం, ఎక్కువ దాహం రావడం, ఎంత తింటున్నా కూడా బరువు తగ్గిపోవడం, అంటే ఇవన్నీ ప్రైమరీ సిమ్టమ్స్ అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
వాడు ఒక టూ త్రీ మంత్స్గా సార్ నేను ఫుల్గా తింటున్నా, I'm having so much of weakness and ఆకలి ఎక్కువ ఉండడం, ఎక్కువ టైం యూరినేషన్, ఈ మూడు కారణాల వల్ల we'll go for first urine test చేస్తాము.
హ్మ్. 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 హ్మ్.
దాని తర్వాత మళ్ళీ ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అండ్ పోస్ట్ ప్రాండియం అంటే ఫాస్టింగ్ అంటే ఏమి తినకుండా
అంటే షుగరు స్టార్టింగ్‌లో ఉన్న ఇవే లక్షణాలు కనిపిస్తాయా జనరల్‌గా అండి?
ఇన్ జనరల్గా ఇట్లాంటి లక్షణాలు ఉన్నప్పుడు మనం ఒకసారి షుగర్ టెస్ట్ చేసి కన్ఫర్మేషన్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
అంటే ఒకసారి టెస్ట్ చేసిన వెంటనే మనం వీళ్ళకి షుగర్ ఉందని చెప్పేదానికి లేదు.
హ్మ్.
దానికనే అంటే హెచ్బి వన్ ఏసీ అనేది లాస్ట్ త్రీ మంత్స్లో మన షుగర్ శాతం ఎంత అనేది అది కూడా టూ టైమ్స్ అనమాట. Two times we should do.
Okay.
అంటే టూ టైమ్స్ చేసిన తర్వాత రెండు సార్లు మనకు ఫైవ్ పాయింట్ సెవెన్ కంటే ఎక్కువ ఉంది అంటే అప్పుడు they are suffering with diabetes అనేసి అంటాము.
హ్మ్. ఓకే.
అదొకటి. యూరిన్ టెస్ట్లో కీటోన్ బాడీస్ షుగర్ లెవెల్స్ ఎంత అనేది చూస్తాము.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఫాస్టింగ్ ఫాస్టింగ్ వచ్చి వన్ టెన్ ఉండాలి.
హ్మ్. Okay.
Below one ten it is normal.
హ్మ్.
Post prandium వచ్చేసి one forty to one seventy, అంటే వన్ సిక్స్టీ పైన వన్ సెవెంటీ పైన ఉంది పోస్ట్ ప్రాండియం షుగరు అంటే we are suspecting.
హ్మ్. హ్మ్.
Not only with one report will confirm it, two or three reports the same, అంటే వన్ టెన్ కంటే వన్ ట్వంటీ వన్ థర్టీ అదే two weeks Three weeks.
okay. Okay. అంటే ఎన్ని డేస్ గ్యాప్ ఇచ్చి అలా చేయించుకోవాలంటారు test? Okay.
ఇప్పుడు వన్ ట్వంటీ కానీ ఉండిందంటే ఫాస్టింగ్ we should be అంటే ప్రీ డయాబెటిక్ కండిషన్లో ఉన్నారు అని ఫస్ట్ అసెస్మెంట్ చేస్తాం.
హ్మ్. ఓకే.
అదే వన్ సెవెంటీ అబౌవ్ ఉంది అంటే అంటే two hundred near by post prandium ఉందంటే it is one assumption అంతే.
హ్మ్.
We have to be confirm it మళ్ళీ second or third, and before that we should go for H B one A C and oral
హ్మ్. హ్మ్. హ్మ్.
టాలరెన్స్ టెస్ట్ అనేది ఉంది, గ్లూకోజ్ Tolerance test.
హ్మ్. Okay.
అది జీటీటీ అంటాం.
హ్మ్.
అదేంటంటే ఒక సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ గ్లూకోజ్ ఇచ్చి before after food we can give the అంటే టెస్ట్, అంటే ప్రతి హాఫ్ అన్ అవర్లో ఎంతెంత ఉంది అనేది.
హ్మ్. హ్మ్.
అది కొంతమంది డిసీజెస్, ఇప్పుడు ఒబెసిటీ ఉండేవాళ్ళు, కొంచెం హార్ట్ ప్రాబ్లం ఉండేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే susceptible to get the diabetes అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే గ్లూకోజ్ టాలరెన్స్ వాళ్ళు చేస్తున్నారా లేదా అని కొన్ని కేసెస్లో మేము doubtful cases will advise that and thereby will, అంటే ప్రతిదీ కూడా ఒక అవగాహన అనేది లేకపోతే The complications అండర్లయింగ్గా వెళ్ళిపోతూ ఉంటాయి.
హ్మ్. Okay. హ్మ్.